మా యొక్క నమస్కారాలు. ఈరోజు మన్యం బంద్ కార్యక్రమానికి ఆదివాసీ సంఘాలన్నీ రావడం జరిగింది. ఐక్యంగా మరి ఈ ఆదివాసులకు మరి 100% ఉద్యోగాలు ఇంతకుముందు మరి ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉండే. ఈరోజు కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ 3 పునరుద్ధరణ చేస్తామనేసి ఎన్నికలకు ముందు హామీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఆ యొక్క మాటను మరి తుంగలో తొక్కేసి మరి జీవో నెంబర్ 3ని మరి మాకు ప్రకటించకుండా మరి ఈ యొక్క డిఎస్సిని ప్రకటించడం చాలా బాధాకరమైన విషయం. ఆదివాసులు అందరూ చాలా నిరుద్యోగులు చాలా నష్టపోతున్నారు. మరి మా కోసం మా ఏజెన్సీ ప్రాంతాలకైనా ప్రత్యేక డిఎస్సి ప్రకటించాలనేసి మేమైతే ఈరోజు మరి ఈ యొక్క ధర్నా చేయడం జరుగుతున్నది.
చింతూరు మండలంలో ఆదివాసులు పెద్ద ఎత్తున మోహరించి ఈ ఆదివాసీ మన్యం బంద్ను ఈరోజు తలపెట్టాము. దీనికి ముఖ్య కారణం మా ఏజెన్సీ ప్రాంతంలోని ఆదివాసులకు 100కు 100 ఉద్యోగాలు ఇస్తానన్న ప్రభుత్వాలు ప్రతిసారి మా ఆదివాసుల్ని మోసం చేస్తూనే వస్తున్నాయి. మరి ఈ మధ్య కూటమి ప్రభుత్వం కూడా పాడేరులో జరిగినటువంటి ఎలక్షన్ ముందులో సీఎం గారు ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసుల ఉద్యోగాలు ఆదివాసులకు కల్పిస్తామని చెప్పడం జరిగింది. కానీ ప్రతిసారి మాకు అన్యాయమే జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు మేలుకొని మా ఆదివాసుల పట్ల ఎటు మొండి వైఖరి ప్రవర్తించకుండా మా ఆదివాసులకి ఆదివాసీ ప్రాంతంలోని ఉన్నటువంటి అన్ని శాఖల్లోనూ 100కు 100% ఉద్యోగాలు మాకు కల్పించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. లేని పక్షాన ఆదివాసీ సంఘాలు రోడ్ల మీదకి వచ్చి గర్జిస్తే ఏ విధంగా ఉంటాయో ముందు ముందు కూడా చూపించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి.
నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత
నశించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఏజెన్సీలో 100% రిజర్వేషన్ కల్పించాలి. ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలి. ఏజెన్సీలో ప్రత్యేక డిఎస్సిని కల్పించాలి.
ఈ రోజు జరుగుతున్న ఆదివాసీ మన్యం బంద్ను జరుగుతున్న ఆదివాసీ మన్యం బంద్ను ఆదివాసీ ప్రాంతాల్లో 100% ఉద్యోగాలు ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకు 100% ఉద్యోగాలు జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత
జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. కల్పించాలి. కల్పించాలి. జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.